ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఒకరు అనుభవం గల ఎమ్మెల్యే, మరొకరు మొదటిసారి ఎమ్మెల్యేగా గెలుపొంది మార్పు కొరకు పరితపిస్తున్న ఎమ్మెల్యే. ఒకరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉండగా మరొకరు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నారు. బోనాల పండుగ వారి నియోజకవర్గ ఆలయాల చెక్కుల పంపిణీ ఆసక్తికరంగా కొనసాగింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహించిన చోట కాంగ్రెస్ నాయకులు తమ ఆధిపత్యం కొరకు పోటీ పడగా కాంగ్రెస్ ఎమ్మెల్యే అన్ని తానే వన్ మ్యాన్ షోతో చెక్కుల పంపిణీ పూర్తి చేశారు. లష్కర్లో బోనాల చెక్కుల పంపిణీలో నేతల సందడి నెలకొంది. తలసాని ఇలాకలో కాంగ్రెస్ ఆధిపత్య పోరు. ఈనాటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో. ఆషాఢమాస బోనాల జాతర సందడి ప్రారంభమైంది. బోనాల జాతరను అత్యంత వైభవంగా నిర్వహించుకునేలా అమ్మవారి ఆలయాలకు రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయిస్తుంది. బోనాల జాతర సమీపిస్తుండటంతో ఆలయాలకు మంజూరైన చెక్కులను దేవాదాయ శాఖ అధికారులు నియోజకవర్గ ఎమ్మెల్యే ద్వారా ఆలయ కమిటీ సభ్యులకు చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. సనత్ నగర్ నియోజకవర్గంలోని రెండు వందల యాభై ఆరు దేవాలయాలకు విడుదలైన ఒక కోటి అరవై తొమ్మిది లక్షల రూపాయల చెక్కులను సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav మహంకాళి దేవాలయ ప్రాంగణంలో పలు దేవాలయాలకు సంబంధించిన కమిటీ సభ్యులకు అందజేశారు.
పోచమ్మ టెంపుల్ బన్సీలాల్పేట్, తాళ్ళ ఎల్లమ్మ దేవాలయం బీజేఆర్ నగర్.
చెక్కుల పంపిణీ కార్యక్రమం ఆసక్తిగా కొనసాగింది. సనత్ నగర్ నియోజకవర్గంలో నిర్వహించిన చెక్కుల పంపిణీ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పోటీపడ్డారు. మహంకాళి దేవాలయానికి చేరుకున్న తలసాని శ్రీనివాస్ యాదవ్ను బీఆర్ఎస్ నాయకులు ఘనంగా సత్కరించారు. డిప్యూటీ మేయర్ మోతి శ్రీలత శోభన్ రెడ్డి తలసాని వెంట చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. మౌంట్ డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్తో పాటు పలువురు చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనగా talasani srinivas yadav వచ్చిన వెంటనే పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మధ్యలో రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ రావడంతో ఆయన చేతుల మీదుగా చెక్కులను పంపిణీ చేయించారు. కొన్ని చెక్కులను ఆలయ కమిటీ సభ్యులకు అందజేసి తలసాని కార్యక్రమాన్ని ముగించుకుని వెళ్లిపోయారు. ఇక కాంగ్రెస్ పార్టీ సనత్ నగర్ ఇన్ఛార్జ్ కోట నీలిమ అక్కడికి చేరుకుని సందడి చేశారు. కొన్ని చెక్కులు తలసానితో కలిసి పంపిణీ చేసిన ఆమె తలసాని కార్యక్రమం ముగించుకుని వెళ్లిన అనంతరం నియోజకవర్గ ఆలయాలకు మంజూరైన చెక్కులను కోట నీలిమ, రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్, డిప్యూటీ మేయర్ మోతి శ్రీలత శోభన్ రెడ్డితో కలిసి పంపిణీ చేస్తూ తమ ఆధిపత్యాన్ని ప్రదర్శించారు.
ముందరందరూ కూర్చోండి, నేను పేర్లు అనౌన్స్ చేస్తాను, వాళ్ళు ముందర రండి. పెద్దమ్మ తల్లి టెంపుల్, ఎస్ఆర్ నగర్. పెద్దమ్మ తల్లి
రామ్ గోపాల్పేట డివిజన్ కార్పొరేటర్ చీర సుచిత్ర శ్రీనివాస్ కార్యక్రమం ముగిసిన అనంతరం అక్కడికి చేరుకున్నారు. సనత్ నగర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొనసాగుతుండటంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు తమ ఆధిపత్యాన్ని ప్రదర్శించేలా కార్యక్రమంలో సందడి చేశారు.
మీరేనా? కరెక్ట్ పేరా చూసుకుని తీసుకోండి.
అధికార పార్టీ నాయకులు వన్ మన్ షోగా చెక్కుల పంపిణీ నిర్వహించగా ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే చెక్కుల పంపిణీలో మాత్రం కాంగ్రెస్ పార్టీ నాయకులు పైచేయి సాధించేలా ముందుకు సాగారు. ఎమ్మెల్యే చెక్కుల పంపిణీ పూర్తి చేసినప్పటికీ తమ ప్రభుత్వం అందిస్తున్న చెక్కులను చాటి చెప్పుకునేలా ఇచ్చిన చెక్కులని మళ్లీ మళ్లీ ఇచ్చి తమ ఆధిపత్యాన్ని సనత్ నగర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కనపరిచారు.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ వన్ మ్యాన్ షోగా చెక్కుల పంపిణీ కార్యక్రమం కొనసాగింది. కాంగ్రెస్ పార్టీ మంజూరు చేసిన చెక్కులను ఆలయ కమిటీ సభ్యులకు అందజేస్తూ తమ ప్రభుత్వం గతంలో కంటే ఆలయాలకు పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేసిందని తెలియజేస్తూ ప్రతి ఆలయానికి సంబంధించిన కమిటీ సభ్యులకు చెక్కులను ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్వయంగా అందజేశారు. దేవాదాయ శాఖ అధికారులతో కలిసి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని మారేడుపల్లి నెహ్రూ పార్క్ మైదానంలో నిర్వహించారు. కంటోన్మెంట్ నియోజకవర్గానికి చెందిన రెండు వందల పద్దెనిమిది ఆలయాలకు మంజూరైన చెక్కులను శ్రీ గణేష్ స్వయంగా తన చేతుల మీదుగా అందజేశారు.
మీ అమ్మవారి ఆశీస్సులతోటి మొదటిసారి ఈ పండుగ చెక్స్ నేను మీకు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఈ అమ్మవారు పండుగ సందర్భంగా మీ అందరినీ కలవడం కూడా చాలా ఆనందంగా ఉంది. మీరు ఇలా ఇదే మాదిరిగా మనం అందరూ కలిసి అన్ని విధంగా డెవలప్మెంట్ చేసుకుందాం. ఆ.
బోనాల పండుగను అత్యంత వైభవంగా నిర్వహించుకోవాలని ఆలయ నిర్వాహకులకు సూచించారు. గతంలో కంటే ఈ సంవత్సరం బోనాల ఉత్సవాలకు ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేయించడం జరిగిందని శ్రీ గణేష్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేగా మొదటిసారి అమ్మవారి ఆలయానికి మంజూరైన చెక్కులను పంపిణీ చేయడం ఎంతో సంతోషంగా ఉందని శ్రీ గణేష్ అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కావడంతో శ్రీ గణేష్ కు ఎవరి ఆధిపత్యం కనిపించలేదు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికకు మరో కార్యక్రమం ఉండడంతో చెక్కుల పంపిణీ కార్యక్రమానికి హాజరు కాలేకపోయారు. అకస్మాత్తుగా చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంతో ఏర్పాట్లలో ఇబ్బందులు తప్పలేదు. మైకు మొరాయించడంతో శ్రీ గణేష్ ఫౌండేషన్ సభ్యులు మరో చోటు నుంచి సౌండ్ బాక్సులు తీసుకొచ్చి ఏర్పాట్లు చేశారు. స్టేజ్ పైన స్థానిక నాయకులు ఫోటోలకు ఫోజులు ఇచ్చేందుకు అధిక ప్రాధాన్యత ఇవ్వగా ఎస్జీఎఫ్ టీం సభ్యులు ఏర్పాట్లపై దృష్టి పెట్టారు. కాంగ్రెస్ నాయకుడు రేపాల వెంకటేశ్వర్లు మొదటి నుంచి చివరి వరకు లబ్ధిదారులను స్టేజ్ పైకి ఆహ్వానిస్తూ వక్తగా వ్యవహరించారు. డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ధనలక్ష్మి, సీనియర్ నాయకురాలు నాగినేని సరిత, మోండా డివిజన్ నాయకురాలు బద్రీనాథ్ యాదవ్, చిరబిన సంతోష్ యాదవ్, శ్యామరెడ్డి, ముప్పిడి మధుకర్, గూజా నాగేంద్ర యాదవ్ తదితరులు కార్యక్రమంలో పాల్గొని చెక్కులను ఆలయ నిర్వాహకులు అందజేశారు.
Next Shri Maisamma Pochamma temple, Shri Maisamma Pochamma temple.
రెండు వందల పద్దెనిమిది చెక్కుల పంపిణీ పూర్తయ్యే వరకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ అక్కడే ఉండి ఆలయ నిర్వాహకులకు చెక్కులను అందజేసి తన ప్రత్యేకత చాటుకున్నారు.
Next Shri Mata Renuka Yellamma దేవాలయం, శ్రీ మాతా.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, దళిత నాయకుడు, తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమకారుడు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఏర్పాటులో కీలక పాత్ర వహించిన మా ప్రియతమ నాయకుడు నగరిగారి ప్రీతం అన్నగారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. తెలంగాణ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన నగరిగారి ప్రీతం అన్నగారికి అన్ని విజయాలే చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు Duddu Satyanarayana, cantonment Congress party senior నాయకుడు. మహిళా అధినేతల పాత్ర తగ్గిపోయిందా? రాజ్యానికి రాణులుగా ఉన్న నేతలు ఇప్పుడు కనిపించకుండా పోయారా? గెలుపు కోసం పోటీపడ్డ మహిళా నేతలు ఇప్పుడు అదృశ్యం కావడానికి కారణం ఏమిటి?
తనువు చాలించి ఒకరు, ఓటమి పాలై ఇద్దరు, ఇక కంటోన్మెంట్ పై ఆశలు వదులుకున్నారా?
మగువా మగువా లోకానికి తెలుసా నీ
పార్టీలు వేరైనా రాజ్యాధికారం కోసం కష్టపడ్డ మహిళామణులు ఇప్పుడెందుకు నిరుత్సాహంలో ఉన్నారు? ఇన్నాళ్ళు బరిలో మేమే గెలుపు మాదే అనుకున్న మహిళా నేతల్లో ఆశలు చచ్చిపోయాయా?
విలువా.
ఎన్నికల ముందు వరకు హడావిడి చేసిన నేతలు ఇప్పుడు కంటి చూపు కూడా కనిపించకపోవడం వెనుక అసలు సత్యం ఏమిటి? వారిని నమ్ముకున్న నేతలకు ఇక అడియాసలేనా? పార్టీ వెంట నిలిచిన నేతలకు ఇక పరువు సమస్యనేనా? అధికారంలో ఉన్న పార్టీ మహిళా నేత అవకాశం దక్కక దూరమైతే, అవకాశం దక్కినా విజయం దక్కక మరొకరు దూరమైతే, గెలిచిన సంతోషం నిలవకుండా మరొకరు కాలం కాటేస్తే ఇక రానున్న రోజుల్లో వారి ప్రస్థానం కంటోన్మెంట్లో కష్టమేనా? వాచ్ ఫోకస్, మహిళా ప్రస్థానం ముగిసినట్టేనా? నేటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో.
లోకానికి తెలుసా నీ విలువా.
కంటోన్మెంట్లో గత పంతొమ్మిది వందల యాభై ఏడు నాటి నుంచి చూసుకుంటే మహిళా ప్రస్థానానికి మూడు సార్లు అవకాశం దక్కింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్బై రెండులో మంకమ్మ కాంగ్రెస్ పార్టీ నుంచి విజయం అందుకుని కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా కొనసాగగా ఆమె తదనంతరం మిగతా వారికి అవకాశం దక్కింది. సుమారు నలభై ఏళ్ల తర్వాత మరలా అవకాశం లాస్య నందిత రూపంలో వరించగా ఆమె పాలన కేవలం ఎనభై రెండు రోజులకు మాత్రమే ముగిసిపోయింది. ఇక మిగతా పార్టీల నుంచి ఎంతో మంది మహిళా నేతలు పోటీ చేయాలని తాపత్రయపడినా వారిని మాత్రం కనీసం సీటు కూడా దక్కకపోగా ప్రధాన పార్టీ నుంచి మహిళలు రెండు వేల ఇరవై మూడులో ఇద్దరు రంగంలోకి దిగితే మిగతా పార్టీల నుంచి పురుషుల ఆధిక్యంలో ఉంటూ వచ్చారు. ఇలా సాగుతున్న ప్రయాణంలో గత రెండు పర్యాల ఎన్నికల్లో మహిళలు పోటీపడ్డా రెండు వేల ఇరవై నాలుగో ఉప ఎన్నికల విజయం అనంతరం వారి జాడే కనిపించకుండా పోయింది.
మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా.
నలభై ఏళ్ల తర్వాత దివంగత ఎమ్మెల్యే సాయన్న మరణంతో ఆ స్థానంలో పోటీ చేసే అవకాశాన్ని లాస్య నందిత అందుకున్నారు. పదుల సంఖ్యలో సంవత్సరాల తర్వాత ప్రధాన పార్టీ నుంచి పోటీ చేసే అవకాశాన్ని లాస్య నందిత అందుకోగా తండ్రి బాటలో ఆమె పడ్డ కష్టానికి ప్రతిఫలం దక్కింది. ఇక ఓటర్లను ఆకర్షించడంతో పాటు సాయన్న వారసురాలుగా తనను దీవించాలంటూ ఆమె చేసిన ప్రయత్నానికి మంచి మార్కులే పడగా ఇక ఓటర్లు సైతం లాస్య నందితకు వారి దీవెనలు అందించి విజయం చేకూర్చారు. విజయం అందుకున్న అనంతరం తండ్రి సాయన్న హయాంలో మంజూరైన నిధులతో జరగాల్సిన పనులపై లాస్య నందిత పూర్తి దృష్టి పెట్టగా ఇక వీలైనంతగా కంటోన్మెంట్ అభివృద్ధికి కృషి చేశారు. కాలం కలిసి రాకపోగా రోడ్డు ప్రమాదం రూపంలో ఆమెను ప్రస్థానం వికరించడంతో ఎనభై రెండు రోజుల పాలన అనంతరం కారు ప్రమాదంలో లాస్య నందిత మృతి చెందారు. దీంతో ఆమె ప్రస్థానం కాస్త ముగిసిపోగా గెలిచి ఐదేళ్ల పాలనలో అందించలేకపోయారు.
అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా.
రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో తండ్రి సెంటిమెంట్తో పాటు ప్రజా యుద్ధ నౌక గద్దర్ బాటలో ఆయన వారసురాలుగా ఎన్నికల ఎన్నికల్లో గద్దర్ వెన్నెల సైతం ఎంట్రీ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ కూడా గద్దర్కు ఇచ్చిన మాట ప్రకారం వెన్నెలను పోటీలో దించేందుకు సిద్ధం కాగా తండ్రి సెంటిమెంట్తో రంగంలోకి దిగిన లాస్య నందితపై అదే సెంటిమెంట్తో వెన్నెలను రంగంలోకి దింపగా ఇద్దరి మధ్య పోరు కాస్త ఇద్దరు మహిళా నేతల మధ్య తగ్గపోరుగా మారింది. కానీ వెన్నెలకు తక్కువ సమయం ఉండడం, దానికి తోడు నేతలందరినీ గాడిలో పెట్టేసరికి పుణ్యకాస్తం కాలా పూర్తి కాగా ఇక లాస్యనంద చేతిలో ఓటమిని అందుకున్నారు. అయినా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో వెన్నెలకు కలిసి వచ్చింది. అనంతరం లాస్యనంద మరణంతో ఉప ఎన్నికల్లో మరలా పోటీ చేస్తారంటూ భావించినా ఆమెను పక్కకు తప్పించి ఆ స్థానంలో శ్రీ గణేష్ను రంగంలోకి దింపడంతో ఇక ఉన్న ఆశ కూడా పోయినట్లు మారింది. చివరి క్షణం వరకు బరిలో ఉంటారని భావించిన అధిష్టాన పెద్దల నిర్ణయంతో వెనక్కి తప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడగా ఇక శ్రీ గణేష్ గెలుపు అనంతరం కంటోన్మెంట్లో కనిపించకుండా పోయినట్లు పరిస్థితి మారింది.
పరుగులు తీస్తావు ఇంట బయట అలుపని
లాస్యనందిత మరణంలో ఆ స్థానంలో తన అదృష్టాన్ని సాయన్న కుటుంబం నుంచి పరీక్షించుకునేందుకు రంగంలోకి నివేదిత సాయన్న దిగారు. నివేదిత సాయన్నకు లాస్యనందితను గెలిపించుకున్న అనుభవం ఉండడంతో పాటు లాస్యనందిత కన్నా మించిన పరిచయాలు అందరితో ఉండడంతో పాటు దివంగత ఎమ్మెల్యే సాయన్న వెంట నియోజకవర్గంపై పట్టు ఉండడంతో ఆమె గెలుపు నల్లేరు మీద నడకే అనుకున్నారు. కానీ ప్రభుత్వంలో లేని పార్టీ కావడం, దానికి తోడు లాస్యనందిత గెలిచిన తర్వాత పార్టీ క్యాడర్ కాస్త పక్కకు పెట్టారన్న ఆరోపణల మధ్య నేతలు నివేదితతో పాటు పార్టీకి దూరం అవుతురాగా ఇక అపజయాన్ని అందుకోలేక తప్పలేదు. గెలుపు ఓటమును సహజమని మొదట భావించిన తర్వాత పరామర్శలు, పూజలు మినహా మిగతా కార్యక్రమాలు కానీ పార్టీ వ్యవహారాలు కానీ అంతగా పట్టించుకోకుండా మారారు. దీంతో ఉన్న పార్టీ కేడర్ కాస్త నచ్చిన దారిలో ఎవరి ప్రయత్నాల్లో వారు ఉండిపోగా ఇక నివేదిత అసలు నియోజకవర్గంలో ఉన్నారా అన్న రకంగా పరిస్థితులు మారడంతో ఇక ఇంతటితో ప్రస్థానం ముగిసిపోతుందా అన్న అనుమానాలు సైతం వినిపిస్తున్నాయి.
రవ్వంతా అననే అనవంట వెలుగులు పూస్తావు వెళ్ళే.
పలు పార్టీలో మహిళా నేతలు ఉన్నారు. కొందరు అవకాశం దక్కగా బాధపడుతుంటే మరికొందరు వచ్చిన అవకాశంలో విజయం అందగా ప్రజానీకం దూరం అవుతుండగా మరలా అవకాశాలున్న వారు మాత్రం వస్తుందో రాదో తెలియని అవకాశం కోసం ఇప్పుడే ఎందుకు శ్రమ అన్నట్లుగా పార్టీకి ప్రజానీకానికి దూరంగా ఉంటుండగా మరి మహిళా ప్రస్థానం కంటోన్మెంట్లో వారితో ముగిసిపోనుందా? ఇక రాబోయే రోజుల్లో పార్టీని నడిపించే మహానేతలు కనిపించరా అంటే అవును కాబోలు అనే సమాధానాలే వినిపిస్తుండగా మరి పార్టీలు వారికి ఎలాంటి ప్రాధాన్యత కల్పించి మరలా తెర మీదికి తెస్తాయో లేక ఇంతటితో సరిపోయిందని వదిలేస్తారో వేచి చూడాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సికింద్రాబాద్ పాస్పోర్ట్ ప్రధాన కార్యాలయానికి వచ్చారు. పాస్పోర్ట్ వ్యక్తిగత పనులపై కార్యాలయానికి వచ్చారని అధికారులు తెలిపారు. మొదటిసారి ముఖ్యమంత్రి హోదాలో పాస్పోర్ట్ కార్యాలయానికి రేవంత్ రెడ్డి రావడంతో పాస్పోర్ట్ అధికారిని స్నేహజ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పుష్పగుచ్చాలు అందజేసి అభినందనలు తెలిపారు. విదేశీ పర్యటన నిమిత్తం పాస్పోర్ట్ రెన్యువల్ కొరకు కార్యాలయానికి వచ్చినట్లుగా సమాచారం. పోలీసులు భారీ బందోబస్తు నిర్వహించారు. ఉజ్జయిని అమ్మవారి బోనాల జాతరలో భాగంగా శుక్రవారం అమ్మవారు శాకంబరి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. మహంకాళి అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. ఆలయాన్ని పలు రకాల కూరగాయలతో సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. అమ్మవారికి పలు రకాల కూరగాయలతో అలంకరణ చేశారు. ఆలయం మొత్తం వంద రకాల కూరగాయలతో నింపేశారు. ఎటు చూసినా కూరగాయల అలంకరణలో ఆలయం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. శుక్రవారం అమ్మవారు శాకంబరిగా దర్శనమివ్వడంతో భక్తులు అమ్మవారి దివ్య రూపాన్ని చూసి తన్మయత్వం చెందారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా కొనసాగాయి. ఎటు చూసినా భక్తులు భక్తిభావంతో పులకరించిపోయారు. అమ్మవారి శాకంబరి అవతారాన్ని చూసేందుకు భక్తులు పోటీ పడ్డారు. ఉజ్జయిని మహంకాళి జాతరలో భాగంగా ఘటాల ఊరేగింపు కొనసాగుతుంది. ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండో తేదీలలో ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల జాతర కొనసాగనుంది. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లపై అధికార యంత్రాంగం నిమగ్నమైంది.
టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలవడం మాటల్లో వర్ణించలేదని T twenty world cup fielding coach T Dilip అన్నారు. సెయింట్ జాన్సన్ కోచింగ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఫీల్డింగ్ కోచ్ దిలీప్తో పాటు పంతొమ్మిది వందల ఎనభై మూడు వరల్డ్ కప్ టీం సభ్యుడు ఆర్పి మాన్సింగ్కు ఘనంగా సన్మానం చేశారు. వరల్డ్ కప్లో బ్యాటింగ్ బౌలింగ్తో పాటు ఫీల్డింగ్ కూడా చాలా ముఖ్యమని, అది ఎంత ముఖ్యమో సౌత్ ఆఫ్రికాలో జరిగిన ఫైనల్లో మ్యాచ్లో తేలిందని అన్నారు. ముప్పై బంతుల్లో ముప్పై రన్స్ ఉన్నప్పుడు South Africa danger batter David Miller batting చేస్తూ అతను ఉంటే మ్యాచ్ చేజారిపోతుందని, అతను కొట్టిన బాల్ సూర్యకుమార్ యాదవ్ క్యాచ్ పట్టడంతో మ్యాచ్ మొత్తం టర్న్ అయిందని, ఆ క్షణంలో తాను ఎంతో సంతోషపడ్డానో జరిగిందని ఫీల్డింగ్ కోచ్ దిలీప్ అన్నారు. నేటి యువత కష్టపడుతూనే వారికి భవిష్యత్తు ఉంటుందని, బ్యాటింగ్ బౌలింగ్తో పాటు ఫీల్డింగ్ కూడా నేర్చుకుని క్రికెట్లో రాణించాల్సిన అవసరం ఉందని దిలీప్ కోరారు. తెలంగాణ ప్రభుత్వం భారత క్రికెట్ టీ ట్వంటీ టీం సభ్యుడు సిరాజ్ను సన్మానించిన విధంగానే ఫీల్డింగ్ కోచింగ్ కూడా సన్మానించి గుర్తించాలని పంతొమ్మిది వందల ఎనభై మూడు వరల్డ్ కప్ టీం సభ్యుడు ఆర్పి మాన్సింగ్ ప్రభుత్వాన్ని కోరారు.
సంథింగ్ అది వర్డ్స్లో చెప్పలేము. ఎందుకంటే ఎస్పెషలీ మనము థర్టీ బాల్స్ థర్టీ రన్స్ ఉన్నప్పుడు మనకు విన్ అయ్యే ఛాన్స్ త్రీ పర్సెంటే ఉండే. అక్కడి నుంచి మనం మనం literally jaws of the defeat we have come down to win winning that game was fantastic. ఎస్పె ఇంకా అన్నిటికంటే మంచిది ఏంటంటే, as a fielding coach, more proud thing is that ఆ ఒక్క క్యాచ్, సూర్య క్యాచ్ వల్ల, డేవిడ్ మిల్లర్ వల్ల, so it changed towards us. So the happy moments, and definitely fielding took that stage and I'm happy about it.
ఆ క్యాచ్ పట్టినప్పుడు మీకు ఎలా అనిపించింది?
డెఫినెట్లీ ఫస్ట్ పట్టుకున్నప్పుడు క్యాచ్ అది అంటిల్ అన్లెస్ సూర్య చేయి చూపించేంత వరకు కొంచెం టెన్షనే ఉండే. But then it was most relieving when Surya చూపించడం వల్ల. దాని తర్వాత ఇంకా మీ అనౌన్స్ చేసినాక, అఫీషియల్ అవుట్ డిక్లేర్ చేసినాక, it was the most happiest moment because.
Telangana B J P రాష్ట్ర కార్యవర్గ విస్తృత స్థాయి సమావేశం శంషాబాద్లో జరిగింది. secunderabad contonment, సనత్ నగర్ నియోజకవర్గాల నుంచి పెద్ద సంఖ్యలో బీజేపీ శ్రేణులు తరలి వెళ్లారు. సభా అధ్యక్షులుగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రసాద్ పాల్గొన్నారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్తో పాటు పలువురు సీనియర్ నాయకులు కార్యక్రమానికి హాజరయ్యారు. కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర నాయకులపై పూల వర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికారు. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీని బలోపేతం చేయడమే లక్ష్యంగా విస్తృత స్థాయి సమావేశం కొనసాగింది.
मोदी जी की सरकार को थोड़ा गहराई से कहे, उड़िया और तेलुगु लोगों ने ही बनाई। अगर आंध्र, तेलंगाना और उड़ीसा के नंबर गिनाए तो मोदी जी को सबसे।
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు టీపీసీసీ సెక్రటరీ రాజేష్ యాదవ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కంటోన్మెంట్లో సీనియర్ నాయకుడు రాజేష్ యాదవ్ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. కష్టకాలంలో సైతం కాంగ్రెస్ పార్టీ జెండా మోస్తూ పార్టీ బలోపేతం కొరకు రాజేష్ యాదవ్ పనిచేశారు. రాజేష్ యాదవ్ పుట్టినరోజును పురస్కరించుకుని పలువురు అభిమానులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు రాజేష్ యాదవ్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. అన్నానగర్ చౌరస్తాలో ఆయన అభిమానులు కేక్ కట్ చేసి సంబరాలు చేశారు.
తన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని మాజీ ఎమ్మెల్యే mynampally హనుమంతరావును మర్యాదపూర్వకంగా రాజేష్ యాదవ్ కలిశారు. ఈ సందర్భంగా ఆయనను ఘనంగా సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను రాజేష్ యాదవ్ కలిశారు. ఈ సందర్భంగా శ్రీ గణేష్ రాజేష్ యాదవ్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి సెలవుతో సత్కరించారు. బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ chairman T N Srinivas, Congress party నాయకులు అన్నానగర్ మురళి, మలేష్ యాదవ్, శివముద్రాజ్, రాజముద్రాజ్, శ్రీనివాస్, సంపత్ తదితరులు రాజేష్ యాదవ్ ను కలిసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు. ఆగస్టు ఇరవై తొమ్మిది నుంచి సెప్టెంబర్ ఎనిమిది వరకు జరిగే వెల్లంగిని మాత ఫీస్ట్ వేడుకలకు ప్రత్యేక రైళ్లను వేయాలని దక్షిణ మధ్య రైల్వే జీఎంకు T T D P Malkajgiri parliament general secretary Gaurishankar వినతి పత్రాన్ని అందజేశారు. ప్రతి సంవత్సరం వెల్లంగిని మాత ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయని, లక్షలాది మంది భక్తులు వెల్లంగిని మాత ఉత్సవాల్లో పాల్గొంటారని గౌరీశంకర్ తెలిపారు. భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని ప్రత్యేకమైన రైలు ఏర్పాటు చేయాలని కోరడం జరిగిందని దక్షిణ మధ్య రైల్వే జీఎం సానుకూలంగా స్పందించారని గౌరీశంకర్ తెలిపారు.
సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు నాడు ఫీస్ట్ సందర్భంగా సెప్టెంబర్ నాలుగో తారీఖు నాడు మరి ఇక్కడికి వెళ్ళి ట్రైన్ స్పెషల్ ట్రైన్ బయలుదేరుతుంది. అదేవిధంగా యాత్రికులందరూ కూడా మరి వెళ్ళి అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని పెద్ద సంఖ్యలో పాల్గొంటారు కాబట్టి మరియు అదొ అదొకటి. అదేవిధంగా తమిళనాడులో ఉన్నటువంటి వెలాంగని మాత.
ఎమ్మెల్యే శ్రీ గణేష్ సూచనలతో మొన్న బస్తీ సమస్యలను తెలుసుకునేందుకు కమిటీ ఏర్పాటు చేశారు. బస్తీలలో తిరుగుతూ సమస్యలను తెలుసుకున్నారు. ఇక తమ దృష్టికి వచ్చిన సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించడమే లక్ష్యంగా కమిటీ సభ్యులు పనిచేస్తున్నారు. మోండా డివిజన్ లోహియానగర్ బస్తీ సంఘం ఏర్పాటైంది. లోహియానగర్తో పాటు జేపీ నగర్, అంబేద్కర్ నగర్ తదితర ప్రాంతాల్లో నెలకొన్న సమస్యలను గుర్తించి జీహెచ్ఎంసీ డిప్యూటీ కమిషనర్ సమ్మయ్యతో కలిసి సంబంధిత సమస్యలను పరిష్కరించాలంటూ వినతి పత్రాన్ని అందజేశారు. పలుచోట్ల పారిశుద్ధ్య సమస్య, ప్యాచ్ వర్క్ పనులు, కలుషిత నీటి సమస్య తదితర సమస్యలు నెలకొన్నాయని సీనియర్ నాయకుడు ఆర్టీ నగేష్ యాదవ్ ఆధ్వర్యంలో అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. సంబంధిత సమస్యలను వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు కృషి చేస్తామని అధికారులు హామీ ఇచ్చినట్లు ఆర్డీ నగేష్ యాదవ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్యామ్, కిషోర్, గౌతమ్, సల్మాన్, నరేంద్ర తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర షెడ్యూల్ కులాల సహకార అభివృద్ధి సంస్థ చైర్మన్ గా నూతనంగా బాధ్యతలు స్వీకరించిన గౌరవ ప్రీతంను కంటోన్మెంట్ నేతల సన్మానాలతో ముంచెత్తారు. ఈ రోజు పదవీ బాధ్యతలు చేపడుతూ ప్రమాణ స్వీకారం చేయగా ప్రమాణ స్వీకార అనంతరం పూల బొకేను అందించి మోండా డివిజన్ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు దుద్దేడ బాబురావు, సల్మాన్ రాజులతో పాటు పలువురు శుభాకాంక్షలు తెలిపారు. శాల్వా కప్పి సన్మానించడంతో పాటు పూల బొకేను అందించి శుభాకాంక్షలు తెలియజేయగా వారి అభిమానంపై ప్రీతం కృతజ్ఞతలు తెలియజేశారు. కౌన్సిలింగ్ సమావేశంలో తమ సమస్యను పరిష్కరించాలంటూ తన గళాన్ని వినిపించిన కార్పొరేటర్ మాటలకు అధికార యంత్రాంగం కదిలింది. G H M C mayor Gadwal Vijayalakshmi commissioner అమరాపాలితో కలిసి మల్కాజ్గిరి సఫిల్గూడ మినీ ట్యాంక్ బండ్ను పరిశీలించారు. మినీ ట్యాంక్ బండ్లో ఉన్న సమస్యలపై మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ కుమార్ పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. అటు నుంచి ఎటువంటి స్పందన లేకపోవడంతో పట్టు వదలకుండా సమస్యను మేయర్ దృష్టికి వరకు తీసుకెళ్లగా ఈరోజు కమిషనర్ అమరాపాల్తో కలిసి మేయర్ పర్యటన చేపట్టారు. కార్పొరేటర్ ద్వారా వివరాలు అడిగి తెలుసుకోవడంతో పాటు మినీ ట్యాంక్ బండ్కు కావాల్సిన సదుపాయాలపై స్థానికులతో ముచ్చటించారు. వెనువెంటనే సమస్యల పరిష్కారం చేసి సుందరీకరణపై ఆలోచన చేయాలంటూ అధికారులకు మేయర్ గద్వాల విజయలక్ష్మి ఆదేశించారు.
Ninety percent of your work will be done అని నేను అనుకుంటాను when we are taking up one work there.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.